ఆ ఉద్యోగాలను అలానే ఆపడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినాక సుమారుగా తొమ్మిది నెలల్లోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో యాభై వేల ఉద్యోగాలు మించలే. అంతేకాకుండా రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించింది కూడా కోర్టులో పెండింగ్ ఉంటే కూడా పది పదిహేను రోజుల క్రితం దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు కంప్లీట్ చేయడం జరిగింది. దాని ద్వారా సుమారుగా పద్నాలుగు వందల మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ పద్నాలుగు వందల్లో మన జిల్లా వాళ్ళే ఎక్కువగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ పట్టభద్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నరేందర్ రెడ్డి గారు మంచి విద్యావేత్త, యాభై నాలుగు విద్యా సంస్థలు ఉన్నాయి. ఆయన సంస్థల్లో ఎంతోమంది పిల్లలు గ్రాడ్యుయేట్స్ అవుతూ అదే రకంగా వందల మందికి ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి. కాంగ్రెస్ బలపరిచిన జీతాలు కూడా హైదరాబాద్లో ఐదో తారీఖు వస్తే ఆదిలాబాద్ పోయేసరికి నెల చివరికి వస్తుండే. ఉద్యోగస్తులు ఏదన్నా లోన్ తీసుకుంటే ప్రతిరోజు టెన్షనే, ఎప్పుడు వస్తుందా ఈఎంఐ అనే టెన్షన్తో ఉండే. మన ప్రభుత్వం వచ్చినాక ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా మొదటి రోజే జీతం వచ్చే విధంగా స్పౌస్ అదే రకంగా ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో పాటు మా పిసిసి అధ్యక్షుల వారు మంత్రులు శ్రీధర్ బాబు గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా ఏదైతే IT hub opposite Giriraj కాలేజీలోనే మన చాపర్ అనేది అక్కడ దిగడం జరిగింది. వస్తున్న క్రమంలో మహేష్ కుమార్ కులాలకు అతీతంగా బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ సోదరులు కానీ ఎవరైనా కానీ అక్కడ ఉండి సుమారు ఐదు వేల మంది పిల్లలు చదువుకునే విధంగా ఆ యొక్క తీసుకోవడం జరిగింది. మొన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ అతను ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది అంకాపూర్ పరిసర ప్రాంతాల్లో పెట్టే ప్రపోజల్తో ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ వసతులు లేవు, నీళ్లు లేవు. బస్సు వెళ్ళాలన్నా ఎవరికేమన్నా అయినా కానీ ఆర్మూర్ చేరాలన్నా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఎక్కడ అనువైన ప్రదేశం ఉందని చూస్తే పిప్రి జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు ముప్పై ఐదు ఎకరాల నుంచి నలభై ఎకరాలు అక్కడ విస్తీర్ణం ఉంది. దాంట్లో ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్కి కేటాయించడం జరిగింది. దాని ప్రపోజల్ కూడా సంబంధిత అధికారులకు పంపడం జరిగింది. అదే రకంగా ఒక ఎనిమిది ఎకరాల్లో స్టేడియం నిర్మాణం కోసం కూడా చైర్మన్ శివచరణ్ రెడ్డి గారిని కూడా తీసుకురావడం జరిగింది. వారు కూడా ఒక మూడున్నర కోట్ల రూపాయల వరకు స్టేడియానికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక అధునాతన టెక్నాలజీతోని స్విమ్మింగ్ పూల్ జాగా ఇస్తే దానికి కూడా ఒక మూడున్నర కోట్ల నిధులు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ముఖ్యమంత్రి గారి ద్వారా, మంత్రుల ద్వారా ఈ నిధులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, రానున్న రోజుల్లో ఏ ఎలక్షన్ అయినా సరే తప్పకుండా గ్రాడ్యుయేట్ సోదరులు కానీ, నియోజకవర్గ ప్రజలు కానీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిందిగా, ఎమ్మెల్సీలో పూర్తి స్థాయిగా అందరూ కూడా ఓటును వినియోగించుకొని ప్రతి ఓటుని రెండవ నంబర్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనకి, నిరుద్యోగులకి, ముఖ్యమంత్రికి మధ్యలో వారధిగా మన సమస్యల్ని తీసుకెళ్లే ఒక వ్యక్తిగా వారధిగా ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ, నిన్న మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారిని మన క్యాండిడేట్ కోరడం జరిగింది. తెలంగాణ యూనివర్సిటీ ఉస్మానియాకి ధీటుగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. తప్పకుండా నిజామాబాద్ జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మన సీనియర్ ఎక్స్ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, బోధన్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతిరోజు నియోజకవర్గ అభివృద్ధి కోసం, నిజామాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అదే రకంగా మంత్రులు, మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కానీ, మా పిసిసి అధ్యక్షులు వారు కానీ నిజామాబాద్ జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. మిమ్మల్ని చివరిగా ఒకటే కోరుతున్నా, ఎల్లుండి జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ సమయం ఉన్నా, దూర ప్రదేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే సెంటర్కి వచ్చి ఓటుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ మంచి మెజారిటీతోని గెలిపించాల్సిందిగా కోరుతున్నా. ఇక టీఆర్ఎస్ విషయానికి వస్తే